Hello friends, welcome to Sunitha Kitchen. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరంగా ఉండే చామగడ్డ పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. అది కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అండి, టేస్టీగా కుదురుతుంది. ఈ చామగడ్డ పులుసుని వన్ వీక్కి ఒకసారైనా సరే ఇంట్లో వాళ్ళందరూ తినాలి. ఇలా తినడం వల్ల ఏవైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయండి, అది మాత్రం గ్యారంటీ. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. నేను ఇక్కడ ఈ చామగడ్డ పులుసు కోసం నాలుగు వందల గ్రాముల చామగడ్డలు తీసుకున్నానండి, చిన్న సైజువి. వీటిని ఉడికించి పొట్టు తీసి ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. పెద్దవైతే కట్ చేసుకోండి, చిన్నవైతే అలాగే పొట్టు తీసి పెట్టుకోవచ్చు. అలాగే ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండుని ముందుగా నీటిలో నానబెట్టి పెట్టుకోవాలి. ఆ తర్వాత చింతపండు రసాన్ని పక్కకు తీసి పెట్టుకోండి. అలాగే అర టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతుల్ని ప్లేట్లు తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం తీసి పెట్టుకున్నాం కదండి అర టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ మెంతులు, అవి వేసి ఇవి బాగా వేగేంత వరకు వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. ఇవి వేగి మంచి సువాసన వచ్చేటప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిపాయ అయినా వేసుకోవచ్చు, లేదా రెండు మీడియం సైజు అయినా వేయండి. చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో పచ్చివాసన అంతా కూడా పోయి కొంచెం ఎర్రగా వేగుతూ ఉంటుంది కదా, అప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇందులో కూడా పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు రెండు మూడు నిమిషాల పాటు బాగా వేయించాలండి మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి టమాటా ముక్కలు యాడ్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ రెండు పెద్ద సైజు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నానండి, లేదంటే మూడు మీడియం సైజు టమాటాలైనా తీసుకోండి ఈ క్వాంటిటీకి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి టమాటాలు కొంచెం మెత్తబడేంత వరకు కుక్ చేసుకోవాలి మూడు నిమిషాల పాటు. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇందులోకి తగినంత పసుపు, ఉప్పు వేసుకుందాము. నేను ఇక్కడ అర టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇందులో చింతపండు రసం కూడా వేస్తాం కాబట్టి ఉప్పు కొంచెం పడుతుందండి, సో చూసి వేసుకోండి. పసుపు ఉప్పు వేసిన తర్వాత ఇంకొక ఒకటి రెండు నిమిషాల పాటు ఉడికించుదాము. రెండు లేదా మూడు నిమిషాల పాటు ఇలా కుక్ చేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మూత తీసి ఇందులోకి one and half tablespoon కారం వేసుకోవాలండి. మీరు ఇంకొంచెం స్పైసీగా తినాలనుకుంటే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఈ మాత్రం సరిపోతుంది. కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి వెంటనే చింతపండు రసాన్ని వేసుకోవాలి. నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని బాగా నీటిలో నానబెట్టి తీసుకోండి. ఆ తర్వాత తగిన నీళ్ళు కూడా పోసేద్దాము. సుమారుగా ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కూడా వేస్తున్నానండి. ఇప్పుడైతే ఈ రసాన్ని మరిగించుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక పది నిమిషాలైనా హై ఫ్లేమ్లో. ఆ తర్వాత మూత తీసి ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న చామగడ్డల్ని వేసుకోవాలి.
చామగడ్డలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇంకొక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించాలండి. ఇలా చేయడం వల్ల చామగడ్డలకి ఉప్పు కారం బాగా పడుతుంది. పది నిమిషాల తర్వాత హోమ్ మేడ్ గరం మసాలా ఒక టీ స్పూన్ వేసుకోవాలి, లేదా బయట షాప్లో కొన్నదైనా సరే వేసుకోండి. వేసి ఇంకొక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి, కొంచెం మనకి గ్రేవీ దగ్గర పడేంత వరకు. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో గ్రేవీ రెడీ అయిపోయింది. ఈ మాత్రం థిక్నెస్ ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇంకాస్త దగ్గర పడుతుంది అనమాట. ఈ స్టేజ్లో స్టవ్ ఆపుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకొని బాగా కలుపుకుందాము. అంతేనండి, చామగడ్డ పులుసు రెడీ అయిపోయింది. సో హెల్త్కి చాలా మంచిదండి, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.